హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వాటి వీడియో వచ్చేసి ఏంటంటే, నేను గోగాకు ఉంది కదా, గోగుర, దీన్ని పచ్చడి చేస్తున్నానండి. చాలా అంటే చాలా సూపర్గా కమ్మగా ఉంటుంది. ఇది సమ్మర్లో కష్టం అండి దొరకడం, ఎక్కువ వరకు అయితే దొరకదు. కానీ ఇది నేను ఈవినింగ్ తీసుకున్నానండి, మార్నింగ్ వరకు ఇలా అయిపోయింది, మొత్తం వల్లిపోయినట్టు అయిపోయింది ఆకు. ఈవినింగ్ వచ్చింది నాకు. ఈవినింగ్ కర్రీ ఉండేసరికి నేను దీన్ని వండుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది పచ్చడి చేద్దామని తీసానండి. మా జున్నుగాడు హాయ్ చెప్తాడు చూడండి ఒకసారి. హాయ్ హాయ్ అండి అంటే హాయ్ అని చెప్తుంది. ఇలా మొత్తం తెంపేసుకున్న తర్వాతకి ఆకును మంచిగా క్లీన్గా కడిగేసుకోవాలండి. ఎందుకంటే ఇందులోకి ఇసుక, మన్ను, దుమ్ము అలా ఉంటుంది కదా, మనకు పచ్చళ్ళలోకి తింటుంటే ఇసుకలాగా వస్తుంది. కాబట్టి దీన్ని మంచిగా క్లీన్ చేసి ఈ పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మండలు కూడా మనకు మళ్ళీ నాటుకుంటే ఆకు వస్తుందండి. ఈ ఎండాకాలం కష్టం, కానీ వర్షాకాలం మాత్రం వాటిని మనం ఎక్కడ పాతి పెట్టినా కానీ మంచిగా మళ్ళీ ఎగురొస్తుంది. మనం మళ్ళీ ఆకును తెంపి చేసుకోవచ్చు. ఇక నేను ఈ ఎండకి ఉండవు కదా అని నేను అది చేయలేదు. ఇక్కడ నేను వీడియో స్టాండ్ పెట్టి కెమెరా పెడతానని ఆన్ చేశానండి. కథం లైట్ అనేది కింద పడిపోయింది, అది సెట్ కాలేదు. ఇక మళ్ళీ కెమెరాను చేయితో పట్టుకొని నేను మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేశాను. ముందుగా ఆ మూకుడు పెట్టి దానిలోకి ముందుగా ఇలా పల్లీలు వేసుకొని వీటిని మంచిగా దూరగా వేయించుకోవాలండి. ఇవి మనం ఎంత దూరగా వేయించుకుంటే అంత కమ్మగా ఉంటుంది. పచ్చట్లోకి ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి కాంబినేషన్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ చేపలు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా నచ్చుతాయో నచ్చయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చేపలు మాత్రం వేయించుకొని ఈ పచ్చడి వేసుకొని అంచుకు ఈ చేపలు పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది అమ్మమ్మ నానమ్మల కాలం నాటి పాత పాతకాలం నాటి రకం అండి. ఇలా అమ్మమ్మ నానమ్మలు అప్పుడు ఇలానే తినేవారంట. మా నానమ్మ అయినా మా అమ్మమ్మ అయినా ఇలానే కాల్చి తినేవారు అప్పుడు. అలా నేను నా దగ్గర ఈ చేపలు ఉన్నాయి, అందుకని నేను వీటిని దూరగా ఇలా వేయించేసుకొని వీటికి తలకాయ అలాగే బొత్త బాగాన తోక బాగాన చుంచేసి వీటిని పచ్చడ వేసుకొని తినేటప్పుడు వీటిని అంచున పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. వీటిని ఉప్పు చేప అని కూడా అంటారు, లేదా దాన్ని వట్టి చేపలు కాల్వడం అని కూడా అంటారు. మీ దగ్గర ఉంటే ఒకసారి ట్రై చేయండి, ఇది మాత్రం మిస్ కాకండి అసలే. నెక్స్ట్ అవి వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాతకి మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసి అలాగే పచ్చిమిర్చిని ఇలా మంచిగా దూరగా వేయించు వేయించుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని మంచిగా వేయించుకున్న తర్వాతకి దీనిలోకి ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను ఇవి ఏ పచ్చడి చేసినా కానీ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగానే వేసుకుంటానండి. మనకు జీలకర్ర ఉన్ను ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏ పచ్చడైనా సరే చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ ఒక ఆనియను సగం ముక్క ఈ పోపులో మిర్చితోటి వేసాను, మరి సగం ముక్క పల్లీలతో పాటు పక్కన పెట్టేశానండి. కొన్ని పల్లీలు వేయించిన పల్లీలు ఉన్ను, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఉన్ను, అలాగే ఆనియన్ పీసులు రెండు అవి పక్కన పెట్టేశాను. ఈ ఆయిల్లో మాత్రం ఇవి వేసాను. నెక్స్ట్ మనం ముందుగా చుంచి పెట్టుకున్నాం కదా గోగురాకు, ఇది మంచిగా నీట్గా కడిగేసి దీన్ని ఇలా ఇందులో వేసేసి మూత పెట్టేశానండి. తర్వాతకి మనకు తీసి చూస్తే ఇలా అయిపోతుంది. ఇదంతా నీరంతా ఇనికిపోయి మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. కొంతమంది ఇలా మిర్చిని వేయించిన తర్వాతకి మిర్చిని తీసేసి మళ్ళీ ఈ గోగాకును మళ్ళీ నెక్స్ట్ సారికి మరి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుతారు. అలా వేయించాల్సిన అవసరం ఏముండదండి. డైరెక్ట్ ఇందులోనే వేసేస్తే మనకు ఒక వన్ మినిట్లోనే ఇదంతా దగ్గర పడిపోతుంది. దాన్ని మళ్ళీ డబల్ డబల్గా పచ్చడిని చేయాల్సిన అవసరమే ఏం లేదు. ఇలా వేసుకున్న తర్వాతకి దీన్ని మిక్సీ పట్టేసుకోవడమేనండి, అంతే. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా కమ్మగా ఉంటుంది. వట్టి చేపలు మాత్రం అస్సలు మర్చిపోకండి. అవి వేయించుకొని ఈ పచ్చడిని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని తిన్నామంటే వా సూపర్ అంటే సూపర్. మీకు చేపలు నచ్చిన వాళ్ళకైతే బాగా ఇష్టంగా తింటారు. చేపలు నచ్చని వాళ్ళకు మాత్రం కొంచెం కష్టమేనండి. నాకు మాత్రం ఈ వట్టి చేపలు, జల్లలు, కొడిపెలు ఇవి చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. అందుకే ఇది నా టేస్ట్, అందుకనే చెప్తున్నాను. మీలో ఎవరికైనా ఇలా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియో. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. చూసారు కదా, నేను ముందుగా వేయించిన వాటిని
దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని
కొన్ని అలాగే పల్లీలు, ఆనియను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నామా అంతే. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ గోంగూర తినడం వల్ల చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దవారికైనా ఎవరికైనా చాలా మంచిది. హెల్త్కి మాత్రం చాలా మంచిది.
తప్పకుండా ట్రై చేయండి. ఇలా పచ్చడి వేసేసుకొని ఇలా సైడ్కి ముందుగా వేయించుకున్నాను కదా నేను, ఇవి నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా తలకాయను అలాగే పొట్ట భాగాన్ని చుంచేసి అన్నంలోకి వేసుకొని సైడ్కి సైడ్ డిష్ అంటారు కదా ఆ విధంగా వాటిని చుంచేసి అందులోకి రెండు ముక్కలు అవుతాయండి. ఒక బుక్కకి ఒక ముక్క పెట్టుకొని ఆ పచ్చడి కలుపుకొని తింటే బాగా సూపర్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు ఇలాంటి వట్టి చేపలు తీసుకొని ట్రై చేయండి. వీటిని వట్టి చేపలు అంటారు, ఉప్పు చేప అంటారు, అలాగే పెద్ద కొడిపలు అంటారండి. వీటిని పచ్చి వాటిని వెండబెట్టి ఇలా మనకు తయారవుతాయి. వీటిని మనం వేయించుకుంటే చాలా బాగుంటాయి. Thank you అండి. Thank you for watching.